అందరికీ వందనాలండి. దానియేలు గ్రంథము 7వ అధ్యాయం చదువుకుందాం. బబులోను రాజగు బెల్షస్సరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున దానియేలుకు దర్శనములు కలిగెను. అతడు తన పడక మీద పరుండి ఒక కల కని ఆ కల సంగతిని సంక్షేపముగా వివరించి వ్రాసెను. దానియేలు వివరించి చెప్పినదేమనగా, రాత్రి యందు దర్శనములు కలిగినప్పుడు నేను తేరిచూచుచుండగా ఆకాశపు నలుదిక్కుల నుండి సముద్రము మీద గాలి విసురుట నాకు కనబడెను. అప్పుడు ఆ నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రంలో నుండి పైకెక్కెను. నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక మనిషిని వలె అది పాదములు పెట్టుకొని భూమి మీద నిలబడెను. క్షమించండి, మహాసముద్రంలో నుండి పైకెక్కాను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను. మొదటిది సింహమును పోలినది, కానీ దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను. నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక అది మనిషిని వలె పాదములు పెట్టుకొని నేల మీద నిలబడి ఉండెను. మరియు మానవ మనసు వంటి మనసు దానికి ఇయ్యబడెను. రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది. అది ఒక పాశము మీద పండుకొని తన నోటి మధ్య 3 ప్రక్కటెముకలు పట్టుకొనినది. కొందరు లెమ్ము, విస్తారముగా మాంసము భక్షించమని దానితో చెప్పిరి. అటు పిమ్మట చిరుతపులిని పోలిన మరి ఒక జంతువును చూచితిని. దాని వీపున పక్షిరెక్కల వంటి 4 రెక్కలుండెను. దానికి 4 తలలుండెను. దానికి ఆధిపత్యం ఇయ్యబడెను. పిమ్మట నేను చూచుచుండగా, రాత్రి యందు దర్శనం కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా ఉండిన ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబల మాత్యము గలది. దానికి పెద్ద ఇనుపదంతము, 10 తలలుండెను. క్షమించండి, మరలా చెప్తున్నాను అది. పిమ్మట రాత్రి ఎందో దర్శనం కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగో జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా ఉండిన ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబల మహాత్యము గలది. దానికి పెద్ద ఇనుపదంతము 10 కొమ్ములు ఉండెను. అది సమస్తమును భక్షించుచు తుత్తునీలుగా చేయుచు మిగిలిన దానిని కాళ్ళ క్రింద అణగదొక్కుచుండెను. నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను. దానికి స్థలం ఇచ్చుటకై ఆ కొమ్ములలో 3 పెరికివేయబడినవి. ఈ కొమ్మునకు మానవుల వంటి కన్నులను గర్వముగా మాట్లాడు నోరుండెను. ఇంకా సింహాసనములు వేయుట చూచితిని. మహావృద్ధుడొకడు కూర్చుండెను. ఆయన వస్త్రము హిమము వలె ధవలముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రెబొచ్చు వలె తెల్లగాను ఉండెను. ఆయన సింహాసనములు అగ్నిజ్వాల వలె మండుచుండెను. దాని చక్రములు అగ్ని వలె ఉండెను. అగ్ని వంటి ప్రవాహము ఆయన ఇద్దరి నుండి ప్రవహించుచుండెను. వేవేల కొలది ఆయనకు పరిచారకులు ఉండిరి. కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలుచురి. తీర్పు తీర్చుటకై గ్రంథంలో తెరవబడెను. అప్పుడు నేను చూచుచుండగా ఈ కొమ్ము పలుకుచున్న మహాగర్వపు మాటల నిమిత్తము వారు ఆ జంతువును చంపినట్టు కనబడెను. తర్వాత దాని కళేబరములు మండుచున్న అగ్నిలో వేయబడెను. మిగిలిన జంతువుల ప్రభుత్వము తొలగిపోయెను. సమయము వచ్చే వరకు అవి సజీవుల మధ్య ఉండవలెనని ఒక సమయము ఒక కాలము వాటికి ఏర్పాటాయెను. రాత్రి కలిగిన దర్శనంలో నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడూ లయం కాదు. నాకు కలిగిన దర్శనంలో నేను ఇంకా చూచుచుండగా దానియేలను నేను నా దేహమందు మనోదిక్కము గలవాడనైతిని. నేను దగ్గర నిలిచిన వారిలో ఒకని యొద్దకు పోయి ఇందును గూర్చిన నిజమంతయు నాకు చెప్పుమని అడగగా అతడు నాతో మాట్లాడి ఆ సంగతుల భావమును నాకు తెలియజేసెను. ఎట్లనగా ఆ మహాజంతువులు నాలుగయుండి లోకమందు ప్రభుత్వము చేయబోవు నలుగురు రాజులను సూచించుచున్నది. అయితే మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారం నందుదురు. వారు యుగ యుగములు యుగ యుగాంతముల వరకు రాజ్యమేలుదురు. ఇనుప దంతములు ఇత్తడి గోళ్ళును గల ఆ నాలుగవ జంతువు సంగతి ఏమైనదనని నేను తెలుసుకుని కోరితిని. అది ఎప్పటికీ భిన్నమును మిగుల భయంకరమని సమస్తమును పగలగొట్టుచు మృంగుచు మిగిలిన దానిని కాళ్ళ క్రింద అనగదొక్కుచుండెను. మరియు దాని తలపైనున్న 10 కొమ్ముల సంగతియు వాటి మధ్య నుండి పెరిగి 3 కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వము గల నోరుగల మాటలాడు ఆ వేరొక కొమ్ము సంగతియు, అనగా దాని కడమ కొమ్ముల కంటే బలం కలిగిన ఆ కొమ్ము సంగతియు విచారించి తిని. ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని గెలిచినదాయను. మహావృద్ధుడు వచ్చి మహోన్నతుని పరిశుద్ధుల విషయంలో తీర్పు తీర్చే వరకు అలాగ జరుగును. కానీ సమయం వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులే రాజ్యమేలుదురు అన్న సంగతిని నేను గ్రహించి తిని. మిగుల నేను అడిగిన దానికి ఆ పరిచారకుడు ఇలాగు చెప్పాను, ఆ నాలుగవ జంతువు లోకంలో తక్కిన 3 రాజ్యముల కంటే భిన్నమగు నాలుగవ రాజ్యమును సూచించుచున్నది. అది సమస్తమును అనగదొరుకుచు పగలగొట్టుచు లోకమంతయు భక్షించును. ఆ 10 కొమ్ములు ఆ రాజ్యం నుండి పుట్టబోవు 10 మంది రాజులను సూచించుచున్నవి. కడపట ముందుగా ఉన్న ఆ రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయును. ఆ రాజు మహోన్నతునికి విరోధంగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగొట్టును. అతని అధికారము అతడి పండుగ కాలంలోనూ న్యాయ పద్ధతులను నివారణ చేయబూనుకొనును. వారు ఒక కాలము, అర్ధకాలము, ఒక కాలము, కాలములు, అర్ధకాలము అతని వశమున నుంచబడుదురు. అతని అధికారము నశింపచేయుటకును నిర్మూలన చేయుటకును నశింపచేయుటకును అది కొట్టివేయబడినది. అతని అధికారమును నశింపచేయుటకును నిర్మూలం చేయుటకును తీర్పు విధింపబడెను గనుక అది కొట్టివేయబడెను.
ఆకాశమంతటి క్రిందనున్న రాజ్యమును, అధికారమును, రాజ్య మహాత్యములను మహోన్నతుని పరిశుద్ధులకు చెందును. ఆయన రాజ్యము నిత్యము నిలుచును. అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు. ఇంతలో సంగతి సమాప్తమాయెనని చెప్పెను. దానియేలను నేను విని మనసునందు అధిక కలత గలవాడనైతిని. అందుచేత నా ముఖము వికారమాయెను. అయితే ఆ సంగతులు అన్నీ నా మనసునందు ఉంచుకుంటుని. దేవునికి మహిమ కలుగును.